Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో నేను గోకర్ణ అలాగే మురుడేశ్వర్ ట్రిప్కి సంబంధించి ఎన్ని డేస్లో టోటల్ ట్రిప్ని కవర్ చేయొచ్చు, బడ్జెట్ ఎంత అవుతుంది, ఇలాంటి అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి క్లారిఫై చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు బడ్జెట్ ఫ్రెండ్లీలో వెళ్ళాలి అనుకున్నట్లయితే గోకర్ణకి ట్రైన్ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ మంత్ ముందే మీరు ఐఆర్సీటీసీ యాప్లో కానీ మేక్ my trip యాప్లో కానీ ట్రైన్ టికెట్స్ని హుబ్లీకి బుక్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ హుబ్లీలో దిగేలాగా ప్లాన్ చేసుకోండి. ఇక ఎర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి హుబ్లీలో దిగిన తర్వాత అక్కడి నుంచి మీరు గోకర్ణకి వెళ్ళాలి అంటే అంకోలా చేరుకోవాలి. హుబ్లీ నుంచి అంకోలాకి బస్ జర్నీ అయితే ఫోర్ అవర్స్ పడుతుంది. అలాగే అంకోలా నుంచి గోకర్ణకి వన్ అవర్ బస్ జర్నీ పడుతుంది. ఇక్కడ బస్ ఛార్జ్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట అంకోలాకి. అంకోలా నుంచి గోకర్ణకి హండ్రెడ్ రూపీస్. మీరు గ్రూప్గా వెళ్తున్నట్లయితే క్యాబ్ మాట్లాడుకోండి. క్యాబ్ వాళ్ళు సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు తీసుకుంటారు. ఇక మీరు గోకర్ణలో దిగిన తర్వాత అక్కడ మీకు number of hotel rooms available అని చెప్పేసి బోర్డ్స్ ఉంటాయండి. వాళ్ళకి వాళ్ళని అడిగేసి మీరు హోటల్ రూమ్ని తీసుకోవచ్చు. పర్ డేకి వచ్చేసి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు తీసుకుంటారు. లేదంటే మీరు ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది కదా కాత్యాయని రెసిడెన్స్ రెసిడెన్సీ అని చెప్పేసి, ఈ నెంబర్ వాళ్ళకి కూడా కాల్ చేసి హోటల్ రూమ్ని బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. బస్ స్టాండ్కి జస్ట్ ఒక ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు లాస్ట్ మినిట్లో హోటల్ రూమ్ని బుక్ చేసుకోవాలని టెన్షన్ పడే కంటే ముందే బుక్ చేసుకున్నట్లయితే ఆరాంగా వెళ్ళిపోవచ్చు. ఇక హోటల్ రూమ్లోకి చెక్ ఇన్ అయిన తర్వాత తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ చేసేసి వన్ కల్లా మీరు బయటకు వచ్చేయండి. డే వన్లో మీరు అన్ని బీచెస్ని కవర్ చేయొచ్చు. బీచెస్ అన్నీ కవర్ చేయడానికి చాలా ప్యాకేజెస్ ఉంటాయండి. మీరు బుక్ చేసుకునే ప్యాకేజీని బట్టి వాటర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయన్నమాట. ఈచ్ పర్సన్కి థౌజండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. ఫస్ట్ డే మీరు Om beach, Kadal beach, Paradise beach, Half Moon beach ఇట్లా అన్ని బీచెస్ని కవర్ చేయండి. నైట్ టైం గోకర్ణ బీచ్లో ఆ బీచ్ వ్యూ అంతా కూడా ఆస్వాదిస్తూ డిన్నర్ చేసేయచ్చు. ఆ చుట్టుపక్కల కొన్ని చిన్న చిన్న హోటల్స్ కూడా ఉంటాయి. ఇక మీరు ప్యాకేజ్ కింద వెళ్ళినట్లయితే వాళ్ళే మీకు అన్నీ చూపిస్తారనమాట. డా dolphins view point, light house, sunset ఇట్లా అన్నీ చూపిస్తారు. మధ్యలో రివరు అలాగే సీ మొత్తం మీట్ అయ్యే పాయింట్ని కూడా చూపిస్తారు. ఇక్కడ మీరు ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ అట్లా స్పెండ్ చేసి తర్వాత షాపింగ్ కూడా ట్రై చేయడానికి ట్రై చేయండి డే వన్లోనే. అప్పుడు మీకు డే అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. నైట్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా, ఎయిట్ are nine oh clock కల్లా రూమ్లోకి చెక్ ఇన్ అయ్యేలాగా చూసుకోండి. అప్పుడు ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేదానికి మీకు ఈజీగా ఉంటుంది, బడలిక లేకుండా.
ఇక డే టూలో మీరు మీర్జాన్ ఫోర్ట్, యానా కేవ్స్, మురుడేశ్వర్ temple ఇవన్నీ కూడా కవర్ చేయొచ్చు. డే టూలో మీరు ఎయిట్ ఓ క్లాక్ కల్లా బ్రేక్ఫాస్ట్ని ఫినిష్ చేసేసి బైక్ని రెంటల్గా తీసుకోండి. ఇక్కడ బైక్ వాళ్ళు పర్ డేకి థౌజండ్ రూపీసు, హాఫ్ డేకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. గోకర్ణ నుంచి మీకు Mirjan fort twenty four kilometres డిస్టెన్స్లో ఉంటుంది. మీరు కుదిరితే స్నాక్స్ లాంటివి ఏమన్నా మీ హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీర్జాన్ ఫోర్ట్ లోపల మీకు తినడానికంటూ ఏది ఉండదండి. బయట ఒక చిన్న స్నాక్స్ పాయింట్ ఉంటుందన్నమాట. అందులో జస్ట్ ఒక చిప్స్ అలాగే కూల్ డ్రింక్స్ మాత్రమే ఉంటాయి. ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రూపీసు. అలాగే లోపల సెల్ ఫోన్స్ని కూడా అలౌ చేస్తారు. పై వైపుకు వెళ్ళాలంటే మాత్రం సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోరండి. ఎందుకంటే పొరపాటున కాలు స్కిడ్ అయ్యి కింద పడ్డా చాలా ప్రమాదంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు పైకి వెళ్ళడానికి అలౌ చేయరు. ఇక్కడ మీరు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు స్పెండ్ చేసిన తర్వాత అక్కడ నుంచి యానా కేవ్స్కి వెళ్ళడానికి మీ జర్నీని స్టార్ట్ చేయండి. మీర్జాన్ ఫోర్ట్ నుంచి యానా కేవ్స్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే యానా కేవ్స్ చేరుకున్న తర్వాత అక్కడ నుంచి పైకి వెళ్ళాలంటే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. టూ కిలోమీటర్స్ మీరు కాలినడకన వెళ్ళాల్సి ఉంటుందండి. బయట వైపు ఒక చిన్న స్టాల్ ఉంటుంది, ఫుడ్ కోర్టు. లోపలికి ఫుడ్ని అలాగే వాటర్ బాటిల్స్ని, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని అలౌ చేయరు. ఎంట్రీ టికెట్ టెన్ రూపీస్, పిల్లలకైతే టికెట్ ఉండదు. యానా కేవ్స్ అయితే చాలా సీనిక్గా ఉంటాయండి. పక్కనే ఒక చిన్న టెంపుల్ ఉంటుందన్నమాట, శివుడికి సంబంధించింది, అది కూడా కవర్ చేయండి. ఇంక ఇదంతా కవర్ చేసి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ కల్లా మీ రూమ్లోకి చెక్ ఇన్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి. అక్కడ నుంచి మీరు మురుడేశ్వర్కి బస్సులో వెళ్ళాలంటే టూ అవర్స్ జర్నీ పడుతు two and half hours journey పడుతుంది. అలా కాకుండా క్యాబ్ అప్ అండ్ డౌన్ మాట్లాడుకుంటే త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. గ్రూప్గా వెళ్ళే పని అయితే క్యాబ్ మాట్లాడుకోండి. ఇక్కడ మురుడేశ్వర్ టెంపుల్ నైట్ టైం అయితేనే బాగుంటుందండి చూడడానికి, లైటింగ్ తోటి. మీరు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా మురుడేశ్వర్ టెంపుల్కి వెళ్ళినట్లయితే అక్కడ అరేబియా సీని అంతా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చుట్టూ ఎక్కడ చూసినా కూడా వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి. అవన్నీ కూడా కవర్ చేసేసి సిక్స్ థర్టీ ఆ టైంకి మురుడేశ్వర్ మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ట్రై చేయండి. మన దేశంలోనే అతి పెద్ద ఎత్తైనటువంటి రాజగోపురం ఈ టెంపుల్లో ఉంటుంది. ఇదే ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ. అలాగే అతి పెద్ద భారీ శివుని విగ్రహం కూడా ఉంటుందన్నమాట. మనకి బయట నుంచి కనపడుతుంది, అలా అలాగే లోపల నుంచి కూడా చాలా క్లియర్గా ఉంటుందండి. ఎంట్రీ టికెట్ అనేది ఎలాంటిది ఉండదు, డ్రెస్ కోడ్ కూడా ఉండదు. లోపలికి సెల్ ఫోన్స్ కూడా అలౌ చేస్తారనమాట. లోపల స్వామిని దర్శించుకోవడానికి మొత్తం కూడా మీకు టూ అవర్స్ వరకు టైం పడుతుంది. ఇక ఈ టెంపుల్ని దర్శించుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి మీకు నచ్చిన రెస్టారెంట్లో డిన్నర్ని కంప్లీట్ చేసి నైట్ నైన్ నైన్ థర్టీ కల్లా మీరు రూమ్లోకి చెక్ ఇన్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి. అలా అయితే మీరు ఎర్లీ మార్నింగ్ లేచేదానికి ఈజీగా ఉంటుంది. ఇక డే త్రీలో మీరు ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా బయటకు వచ్చేయండి. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత గోకర్ణలో ఉన్నటువంటి మెయిన్ మహాగణపతి టెంపుల్, మహాబలేశ్వర్ టెంపుల్ని దర్శించుకోండి. ఇక్కడ మీకు డెఫినెట్గా డ్రెస్ కోడ్ అయితే ఉంటుందండి. ఆడవాళ్ళైతే శారీస్, అలాగే డ్రెస్సెస్. డ్రెస్సెస్ అంటే చుడిదార్స్ అండి. జెంట్స్కి మాత్రం కంపల్సరీగా పంచలో వెళ్ళాలి, లేకపోతే లోపలికి అలౌ చేయరనమాట. షర్ట్ని కూడా అలౌ చేయరు. అలాగే ఇక్కడ మీకు సెల్ ఫోన్స్ని అలౌ చేస్తారు. ఎంట్రీ టికెట్ కూడా ఏది ఉండదండి. ఇక్కడ మీకు దర్శనం అంతా ఆత్మలింగాన్ని, శివుని ఆత్మలింగాన్ని తాకి బయటికి రావడానికి ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అయితే టైం పడుతుంది. చాలా క్యూ ఉంటుందండి. ఇదంతా మీరు చూసుకొని మీరు ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా బయటకు వచ్చేయండి. ఇంకా లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ నుంచి మీరు వాటర్ ఫాల్స్ని కవర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ డే త్రీలో గోకర్ణ నుంచి విభూది వాటర్ ఫాల్స్ ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ జర్నీ చేస్తే కానీ రాదండి. బట్ చాలా బాగుంటుందన్నమాట. అందరూ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్లో కూడా పైకి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. ఫుడ్ అనేది ఎలాంటిది పైన ఉండదండి వాటర్ ఫాల్స్ దగ్గర. బయట ఒక చిన్న షాప్ ఉంటుంది, అందులోనే మీరు ఏమైనా కావాలన్నా ఫుడ్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఎంట్రీ టికెట్ కూడా ఏది ఉండదండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గోకర్ణలో మెయిన్ మెయిన్ ప్లేసెస్ అన్నీ కూడా చూడడానికి బాగుంటాయి, కానీ ఫుడ్ అయితే ఎలాంటిది ఉండదు. అలాగే ఫుడ్ వరస్ట్గా ఉంటుంది. మన ఆంధ్ర సైడ్ ఫుడ్ అయితే దొరకదండి, మొత్తం కర్ణాటక స్టైల్లోనే ఫుడ్ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్లో ఆల్మోస్ట్ ఒక two hours two and half hours enjoy చేసిన తర్వాత రిటర్న్ మీరు అక్కడ నుంచి హుబ్లీకి నేరుగా బుక్ చేసుకోండి క్యాబ్ని. క్యాబ్ వాళ్ళు గ్రూప్గా వెళ్ళినట్లయితే ఇందాక చెప్పాను కదా త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ సారీ ఇందాక చెప్పాను కదా సిక్స్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు తీసుకుంటారు. అలా కాకుండా బస్ అయితే మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఓవరాల్ జర్నీకి మీరు బస్సును కనుక బుక్ చేసుకున్నట్లయితే మీకు అరౌండ్ టెన్ థౌజండ్ లోపు వెళ్ళిపోవచ్చు అనమాట. అలా కాకుండా క్యాబ్స్ అయితే మీకు మినిమం ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వరకు పడుతుందండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.